Hi friends, welcome back to Maa Inti Vlogs. ఈరోజు మార్నింగ్ త్రీ థర్టీ ఇంకా స్టార్ట్ అయింది లాగ్. ఇది పొద్దున టిఫిన్ లాగ్. దాని టిఫిన్ ఏమంటే చపాతీను బీన్స్ తాలింపు చేశాను. ఎలా చేశానో చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పిండి కలిపి పెట్టేశాను. బాగా ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా ముక్కాలు అవర్ నానుకొని అనేసి ఫస్ట్ పిండి కలిపి పెట్టేసి ఆ తర్వాత బీన్స్ అంతా కట్ చేసుకున్నాను. బీన్స్ పల్లెం కావాల్సినది బీన్స్, ఆనియన్, టొమాటో, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కారం పొడి, ఉప్పు, పసుపు, ఆయిల్, సాసులు. ఇది బీన్స్ పల్లెం చేసుకుని కావాల్సిన ఐటమ్స్. దాన్ని చేసే ప్రాసెస్ వచ్చి ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసినాక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవంతా వేసుకొని అంత ఫ్రై కాకూడదు పల్లెంకి, లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత టొమాటో వేసుకొని అది ఫ్రై చేసుకొని టొమాటో జతకి కొద్దిగా ఉప్పు వేసి దాన్ని కలిపెట్టుకొని బీన్స్ వేసుకోవాలి. బీన్స్ వేసుకొని బీన్స్ వేసి అది మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక్క విజల్ పెట్టుకుంటే చాలు, ఎక్కువ విజల్ పెడితే చాలా వాటర్ వాటర్గా వచ్చేస్తుంది. ఇలా బీన్స్ వేసుకొని దాని జతలోకి కొద్దిగా కారం పొడి, పసుపు, ఉప్పు అప్పుడేనే వేసింటాం, మళ్ళీ ఏం వేసే పని లేదు. ఇవంతా వేసుకొని ఫైనల్గా కొద్దిగా శనగిత్తల పొడి, ఆ తర్వాత కొత్తిమీర వేసి ఒకే ఒక విజల్ పెట్టి ఆఫ్ చేసేస్తే, కానీ ఎక్కువ నీళ్ళు పెట్టకూడదు, ఒక చిన్నగా కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఇలా అంతా పోసి ఒక విజల్ పెట్టి ఆఫ్ చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. దీని తర్వాత నేను ఒక రోటీ మేకర్ తీసుకున్నాను, దాంట్లో చపాతీ చేశాను, బాగానే వచ్చింది. దాని పేరేమంటే శ్రీ వాస్వికి కిచెన్ వరల్డ్. దీంట్లో నాకు చపాతీ మేకర్ పంపించారు, ట్రై చేసి చూసాను, బాగానే వచ్చింది. అది వచ్చి ఇన్స్టాగ్రామ్ పేజీలో కూడా మనము ఆర్డర్ పెట్టుకోవచ్చును. మళ్ళీ యూట్యూబ్లో కూడా ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి పంపిస్తారు. దాంట్లో టూ సైజెస్ వస్తాయి. బిగ్ సైజ్ వచ్చి three point five K G twelve inches, దాని ప్రైస్ వచ్చి two thousand four hundred rupees. Small size వచ్చి two point five K G nine point five inches two thousand rupees. మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
పేమెంట్ చేస్తే సిక్స్ టు టెన్ వర్కింగ్ డేస్లో వచ్చేస్తుంది ఇంటికి. ఆ తర్వాత చాలా బాగానే వచ్చింది. శ్రీ వాసు వాసవి కిచెన్ వరల్డ్ అది. చూడండి, నేను ట్రై చేశాను, చాలానే బాగా వచ్చింది. మేకర్ బాగా యూజ్ అవుతుంది. ఇది పూరీకైనా అవుతుంది, రాగి రొట్టికైనా అవుతుంది, అక్కి రొట్టికైనా అవుతుంది. నేను ఈరోజు చపాతీకి ట్రై చేశాను, చాలా బాగానే వచ్చింది. ఇంకా పెద్దగా ఎత్తుకుంటే మనకి ఇంకా పెద్ద పెద్దగా కూడా వస్తాయి. నేను ట్రై చేశాను ఫస్ట్ టైం కదా, ఎట్లా వస్తాయేమో అనేసి చిన్నగానే పెట్టాను, ఆ సైజులో వచ్చింది. దీనికి వాళ్ళు ఈ తవా కూడా ఫ్రీ ఇస్తారు, ఈ తవా ఫ్రీ ఇస్తారు వాళ్ళు. ఆ తర్వాత మనము చాలా పలుసుగానే వస్తుంది, లేయర్స్ టూ లేయర్స్గా కూడా వస్తుంది. మార్నింగ్ నేను అది చూపించేదానికి టైం లేదు, ఇది మార్నింగ్ తీసిండే వీడియో కాబట్టి చూపించేదానికి నాకు టైం లేదు. నా వీడియో వచ్చేసి నా ఛానల్ని అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చి మానిటైజ్ చేయండి ఫ్రెండ్స్. మీరే కదా మాకు ఉండేది, మా ఛానల్ కొంచెం మానిటైజ్ చేయండి. ఆ తర్వాత ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే నేను పెడతాను. ఇది మార్నింగ్ త్రీ థర్టీ చెప్పాను కదా, త్రీ థర్టీ పైన లాగ్ ఇది. Three thirty to four and four thirty వరకు నాకు టిఫిన్ సరిపోతుంది. ఆ తర్వాత మా ఆయన పోతే ఇంకొంచెం ఫ్రీ వస్తుంది, మళ్ళీ ఒక సెవెన్ థర్టీ ఇంకా నా వర్క్స్ మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను. మార్నింగ్ అయితే వాళ్ళు పోయేటప్పటికి వాళ్ళకి టిఫిన్ చేసి వాళ్ళు కాఫీ ఇచ్చి వాళ్ళు పంపించేసి కొంతసేపు నాకు ఫ్రీనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకిద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు పోయి వాళ్ళు పోయే వరకు మళ్ళీ నేనేం చేసేది లేదు. ఆ తర్వాత ఇంకా డైలీ రొటీను, ఇంట్లో పనులు చేసుకో, తొయ్యి తుడి కడుగు, ఇంకా మామూలు పనులు ఉంటాయి. మా ఆయన పోయేదానికి మా ఆయనకి ప్యాక్ చేస్తూ ఉండే టిఫిన్. చపాతీ వేసాను, పళ్ళెం వేసి వాళ్ళకి ప్యాక్ చేసి ఇచ్చి వాళ్ళు బయలుదేరేటప్పుడు వాళ్ళకి కొద్దిగా లైట్గా, ఎక్కువ కాఫీ ఏం తాగరు, ఊరికే లైట్గా కొద్దిగా కాఫీ తాగుతారు. కాఫీ ఇచ్చి వాళ్ళు ఒక ఫైవ్కి అట్లా వాళ్ళు బయలుదేరిపోతారు. ఇలా వస్తుంది చూడండి ఫైనల్గా బీన్స్ పల్లెము. మీరు ట్రై చేసింటే మేము ఇలాగే చేస్తామని చెప్పండి. దీంట్లో వాటర్ ఎక్కువ పట్టదు, లైట్గా వాటర్ పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఇలా చేసి. Thank you friends watching for my videos.